కార్యసిద్ధి ప్రదాతగా హనుమంతుడిని కొలుస్తూ ఉంటారు. ముఖ్యంగా ఆకు పూజ చేస్తూ ఉంటారు తమలపాకులతో.
అవును, కార్యసిద్ధి ప్రదాత అనేది ఒక భక్తుడు ఎవరో చెప్పటం కాదమ్మా, స్వయంగా ఆంజనేయ స్వామి చెప్పుకున్నాడు.
ఎందుకంటారు?
అంత ప్రమాణ వాక్యం ఉన్నది. ఏమిటంటే వేదవాక్కు రామరహస్యోపనిషత్తు అనే ఉపనిషత్తు ఉన్నది. ఆ రామరహస్యోపనిషత్తులో ఆంజనేయ స్వామి ఒక మాట అంటాడు. ఐహికేషు చ కార్యేషు మహాపత్సు చ సర్వదా నైవ యోజ్యో రామమంత్ర కేవలం మోక్షదాయక ఐహికే సమనుప్రాప్తే మాంస్మరే రామసేవకం అన్నాడు ఆయన. అంటే ఏమిటంటే ఐహికేషు చ కార్యేషు, ఓ భక్తులారా, మీకు ఇహంలో ఏవైనా కార్యాలు ఉంటే, పనులు జరగవలసిన ఉంటే, కార్యసిద్ధి జరగవలసింది ఉంటే, అట్లాగే మహాపత్సుచ ఏవైనా ఆపదలు కష్టాలు వస్తే ఆ పరిస్థితుల్లో నైవయోజ్యో రామమంత్ర, రామమంత్రాన్ని వినియోగించుకోకండి. నా స్వామి రామమంత్రాన్ని అలాంటి చిల్లర కోరికల కోసం వాడకండి. ఎందువల్ల అంటే కేవలం మోక్షదాయక. రామమంత్రము మోక్షాన్ని ఇచ్చేటటువంటిది, తారక మంత్రం అంటాం. రామమంత్రాన్ని తారక మంత్రం అంటే తరింపజేసేది. అటువంటి మోక్షదాయకమైన మంత్రాన్ని ఇలాంటి చిన్న చిన్న కోరికల కోసం వినియోగించుకోకండి అన్నాడు ఆంజనేయ స్వామి. ఇప్పుడు ఉల్లిపాయలు కావాలొస్తే కొట్టుకెళ్ళి మంగళసూత్రాలు వేసి ఎత్తుకెత్తు ఉల్లిపాయలు తెచ్చుకుంటారా? వాని విలువ ఏమిటి, దీని విలువ ఏమిటి? అట్లాంటిది రామమంత్రం. మరి మాకు చాలా కష్టాలు వస్తాయి, ఇవి పోవాలి, చాలా ఇష్టాలు ఉంటాయి, ఇవి కావాలి అంటారేమో. ఐహికే సమనుప్రాప్తే మాంస్మరేద్ రామసేవకం. మీకు ఏదైనా ఇహంలో కావలసిన ఉంటే నన్ను అడగండి, నేను ఇస్తాను. ఏమైనా కష్టాలు ఉంటే నాతో చెప్పుకోండి, నేను తీరుస్తాను అని స్వయంగా ఆయన చెప్పాడు. కాబట్టి ఒక ఉపనిషత్తు వేదవాక్కులో ఆంజనేయ స్వామి తానే చెప్పాడు అంటే ఆయన కార్యసిద్ధిని చేకూరుస్తాడు అనేటటువంటి దాంట్లో ఇక సందేహమే లేదు. అంతటి వేదవాక్కు అన్నమాట. అందువల్ల ఆంజనేయ స్వామి సమస్తము ఇస్తాడు, మోక్షం కూడా ఇస్తాడు ఆయన. అది కూడా నేనే ఇస్తానంటే తన రాముడికి తక్కువ చేసినట్లు కదూ. అందువల్ల చెప్పలేదు తప్పితే మనకి మోక్షం కూడా ఆయన ఇస్తాడు అంటానికి తులసీదాసు ప్రమాణం. తులసీదాసుకి రామ దర్శనం చేయించి మోక్షం కలిగించేది ఆంజనేయుడే చేయిస్తాడు.
గురువుగారు మీరన్నారు స్వయంగా హనుమంతుడే చెప్పాడు కష్టాలున్నప్పుడు నన్ను కొలవమని.
అవును,
మరి అలాంటి కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే వాళ్ళు ఏ విధంగా హనుమత్ ఆరాధన చేయాలి?
మనము ఏదైనా ఒక కోరిక తీరేటటువంటి దాని విషయంలో ఇప్పుడు కలెక్టర్ గారు ఉద్యోగాలు ఇస్తారన్నారు, నిజమే ఇస్తారు. అయినా సమయం సందర్భం చూసి అడగాలి, పద్ధతిగా అడగాలి. అంతేగాని ఏదో పెద్ద ఉప్పెన వచ్చింది, గందరగోళంగా ఉన్నది, ఆ సమయంలో వెళ్ళి కలెక్టర్ గారు నాకు ఉద్యోగం ఇవ్వండి అంటే ఏం చేస్తాడు? కాబట్టి సందర్భాలు ఉంటాయి ఏదైనా కోరికలు తీర్చుకోవటానికి. ఇందాక మీరు అడిగారే తమలపాకులు సేవ చేస్తారని, అవన్నీ కూడా ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందటానికి కొన్ని విధానాలు ఉన్నాయి. ఆ విధానాల్లో కనుక ఆయన్ని కోరుకుంటే ఆయన తప్పకుండా కార్యములన్నీ కూడా సిద్ధింపచేస్తాడు. వాటిలో ఈ తమలపాకుల సేవ కూడా ఒకటి. ఎందువల్లంటే తమలపాకులు అంటే ఆయనకి చాలా ఇష్టమైనటువంటివి. ఎందుకయ్యా ఈ ఇష్టములు అని అంటే, సీతాదేవిని ఆయన చూడటం కోసమని లంకకి వెళ్ళాడు. లంకకి వెళ్తే వానరులందరూ కూడా ఒంటికాలు మీద నిలబడ్డారు. ఆంజనేయ నువ్వు వచ్చేదాకా మేము ఒంటికాలు మీద ఉంటాము, నిరాహారంగా ఉంటాము అని. ఎందుకు చేశారు ఈ పని అంటే హనుమంతుడి మీద ఒత్తిడి తేవటం అన్నమాట. ఒరే మా వాళ్ళందరూ ఇట్లా అల్లాడిపోతారు, నేను తొందరగా పని చేసుకురాకపోతే అని ఆయన మీద ఒత్తిడి పెంచడం. అట్లాగే ఆయన చాలా పట్టుదలగా వెళ్ళి 90 ఘడియల్లో మొత్తం కార్యం మొత్తం సుందరకాండ మొత్తం కూడా 1.5 రోజుల్లోనే జరిగింది, 90 ఘడియల్లోనే జరిగింది. ఆయన వచ్చాడు. రాగానే వానరులందరూ కూడా వస్తూనే ఆయన దృష్టాసీత అంటూ వచ్చాడు. ఆయన వాంగ్ నైపుణ్యం గలవాడు. ఎందుకంటే ప్రాణాలు బిగపట్టుకుని ఉన్నారు వీళ్ళు. ఇలాంటి వానరులకి ఎలా చెప్పాలి? నేను అని మొదలుపెట్టాను అనుకో, సీతను చూశానంటాడో చూడలేదంటాడు, ఇంకా టెన్షన్ వీళ్ళకి. సీతని ఇంకా ఆకాంక్ష ఉంటుంది, ఏం చేశాడు. అందువల్ల మంచి వాంగ్నైపుణ్యం గలవాడు కాబట్టి దృష్టా సీత అంటూ దిగాట ఆయన. దృష్టా అంటే చూశాను, సీతాదేవిని చూడబడ్డది అని. ఇక సందేహం ఏముంది, ఇంకే ఏం చెప్పినా తర్వాత సంగతి, ముందు అసలు చూశాను అన్నాడు. ఆ మాట వినేటప్పటికి వానరుల యొక్క ఆనందానికి అంతులేదు. ఎంత సంతోషించారుట అంటే సుందరకాండలో చెబుతారు వాల్మీకి మహర్షి. అటువంటి సీతాదేవి చూసి వచ్చినటువంటి ఆంజనేయుడిని ఒక్క మాట తాకి ఆనందిద్దామని ఒక వానరుడు అలా తాకాట. సీతాదేవిని చూసిన ఆంజనేయుడు అంటే ఆయనలో అంత గొప్ప. అట్లాగే ఆ పరిసరాల్లో ఉండేటటువంటి పత్రాలన్నీ తీసుకొచ్చి మేలేసి ఆయన మెళ్ళో వేసి ఆయనకు సన్మానం చేయాలి, మరి ఇంత ఘనకార్యం చేసిన వాడికి అని చెప్పి వాళ్ళు అట్లా ఆ పక్కన ఉన్నటువంటి తీగలన్నీ ఆయన మెళ్ళో వేశారు.
అంత గొప్ప భావన.
ఆ తీగలన్నీ ఏమిటి? తమలపాకుల తీగలు. అవి అట్లా ఆయనకు అంత ఆనందాన్ని కలిగించాయి కాబట్టి అప్పటి నుంచి కూడా ఆయన మెళ్ళో తమలపాకులు దండలు వేయటం, ఆయనకి తమలపాకులతో అర్చనలు చేయటం, అట్లా తమలపాకులు అంటే ఆయనకు చాలా ఇష్టమైనటువంటి ద్రవ్యాలయ్యాయి. అలా తమలపాకులతో అర్చన చేయటం, ఆయన నుంచి మనం కార్యసిద్ధిని పొందాలంటే మార్గాలు. అట్లాగే ఆయనకి హనుమాన్ చాలీసా సుందరకాండ వాల్మీకి 7 కాండలు రాశాడు ramayanam. 7 కాండల్లో 6 కాండలు ఒక ఎత్తు, సుందరకాండ ఒక్కటి ఒక ఎత్తు. అంత గొప్ప శక్తి గలది. సుందరే కిమ్న సుందరం, సుందరకాండలో అసలు సుందరం కానిదేమున్నది అని అన్నారు. అటువంటి సుందరకాండ పారాయణ వల్ల కాని పని లేదు. రోగాలు పోతాయి, సంతానం కలుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి. ఇవన్నీ అనుభవాలతో కూడినటువంటివి. వివాహాలు, ఆడపిల్లలు పెళ్ళిళ్ళు జరిగిన ఉన్నాయి. ఇట్లా సుందరకాండ వల్ల సమస్తములైనటువంటి కార్యములు సిద్ధించేటటువంటి విధానం ఉన్నది. దాని పారాయణ పద్ధతులు తెలుసుకుని చేయాలి. వాల్మీకి మహర్షి అంత గొప్ప వరం ఇచ్చాడు. ఆయనే తులసీదాసుగా పుట్టాడు. వాల్మీకి తులసీదాస కలవు దేవి భవిష్యతి అని శివుడు చెబుతాడు పార్వతితో. వాల్మీకి అవతరించాడు తులసీదాసుగా. అందరూ కూడా సుందరకాండని పారాయణ చేసి ఆయన యొక్క కార్యసిద్ధిని పొందలేరు అని ఉద్దేశంతో సామాన్యులకు కూడా అందుబాటులో ఉండేటట్లుగా హనుమాన్ చాలీసా రాశాడు తులసీదాసు. హనుమాన్ చాలీసా పారాయణ వల్ల కూడా అద్భుతమైనటువంటి కోరికలు తీర్చుకునేటటువంటిది. అట్లాగే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు ఇష్టం. ఒక్కొక్క దేవతకు ఒక్కొక్కటి ఇష్టం.